మళ్ళీ అయితే మీరు ఎంతో సంతోషంగా నాకు ఈ శ్రీమంతం చేపిస్తున్నారు. మీకు ఈ శ్రీమంతం అనే ఆనందాన్ని జీవితాంతం గుర్తుండిపోయేలా ఉంచి నేను అక్కకి ఈ బిడ్డనిచ్చి నేను వెళ్ళిపోతాను అని అయితే అనుకుని ఏడుస్తూ ఉంటుంది. మనము అక్కకి చాలా ద్రోహం చేశాము. ఆ ద్రోహంకి బదులుగా నా బిడ్డని ఇచ్చి నేను దాన్ని సమకూర్చుతాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ ఏడుస్తూ ఉంటుంది మళ్ళీ. ఇక అరవింద్ అయితే గౌతమ్ని ఫాలో అవుతూ తన వెనకాతల పోలీసులను అయితే తీసుకుని వస్తాడు. అలా అరవింద్ తన వెనకాతల పోలీసులు తీసుకుని వచ్చి గౌతమ్కి తెలియకుండా నెమ్మదిగా ఆ ఇంట్లోకి అయితే చొరబడుతూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఎలా అయినా నా ఈ బిడ్డని అక్కకి అందజేయాలి అని అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక మాలిని అయితే ఎలా అయినా నెమ్మదిగా మళ్ళీని ఇక్కడి నుంచి తప్పించుకుని తీసుకుని వెళ్ళిపోవాలి, గౌతమ్ నుంచి మళ్ళీని తీసుకుని వెళ్ళిపోవాలి అని అయితే మాలిని అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ మీరు మీరు అన్నట్లుగా మీకు ఈ శ్రీమంతం ఆనందాన్ని ఇచ్చి మరీ నేను నా అక్కకి బిడ్డనిస్తాను, అది ఇచ్చే తీరుతాను అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అరవింద్ అయితే నెమ్మదిగా తన ఇంటికి వచ్చి గౌతమ్కి తెలియకుండా లోపలికైతే చొరబడుతూ ఉంటాడు. పోలీసులు కూడా తన వెంట తీసుకుని వచ్చి లోపలికి తీసుకొని వస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఎలా అయినా నెమ్మదిగా మాలిని మళ్ళీని తప్పించుకొని తీ గౌతమ్ నుంచి తప్పించి తీసుకెళ్ళిపోవాలని అరవింద్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక మాలిని కూడా అలానే అనుకుంటూ ఉంటుంది. ఒకరికొకరు తెలియకుండా గౌతమ్ నుంచి తప్పించుకోవాలని అయితే అనుకుంటూ ఉంటారు.